మిత్రులందరికీ నమస్కారం. చాలా మంది ఎన్నో కేసులు నా దగ్గరికి వచ్చాయి. ఎంతో మంది బాధల్ని, ఆవేదనని అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళకి సరైనటువంటి న్యాయపరమైనటువంటి సలహాని ఇవ్వాలని అనిపించింది. అందుకే ఈరోజు ఆ వాళ్ళందరి యొక్క బాధని మన సీనియర్ advocate Nageshwar Rao Pujari గారు మన ముందు ఉన్నారు. వారి ముందు ఆ యొక్క విషయం, ఆ భయం ఏంటో, దాని నుంచి ఎలా బయటపడాలో దానికి సంబంధించినటువంటి అవగాహన మనం తీసుకుందాము. సార్ నమస్తే. సార్, నంబర్ ఆఫ్ కేసెస్ పొద్దున్న లేస్తే నా దగ్గర పరిగెట్టుకొస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్ అంటే భయం చాలా మందికి. Police station in the sense ఏంటంటే, ఇంటి చుట్టుపక్కల గొడవ కొట్లాడుకున్న వాళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కొట్లాడుకోవచ్చు, లేకపోతే ఇంకా మెయిన్ చెప్పాలంటే 498A case ఇష్యూలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని అంటే గడ్డ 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 వణికిపోతుంది. పోలీస్ స్టేషన్ అంటేనే పోలీస్ అనే మాట పలకడానికి వణికేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా చాలా మంది అంటే మా చిన్నప్పుడు మనకు కూడా భయం ఉండి ఉండొచ్చు, కాకపోతే మనం ఎంచుకున్నటువంటి ఈ వృత్తి మూలంగా మనకి దాని మీద ఒక అండర్స్టాండింగ్, వాళ్ళతో మనకు అనుసంధానం ఏర్పడి ఆ డిపార్ట్మెంట్స్ తోటి ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళకి అసలు పోలీస్ స్టేషన్ కి సంబంధించినటువంటి ఆ భయాన్ని పోగొట్టేటటువంటి నాలెడ్జ్ కొంచెం
అంటే జనరల్గా ఏమవుతుందంటే సమాజంలో పోలీస్ అంటే ఎప్పటికీ భయమే ఉంటుంది.
ఉండాలి కూడా సార్, ఉండాలి.
సమాజంలో పోలీస్ అంటే ఎప్పటికీ భయమే ఉంటుంది. అది ఏ దేశంలో అయినా సరే, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో అయినా సరే, ఎంత డెవలప్డ్ కంట్రీ అయినా సరే, ఎంత డెవలప్ కంట్రీ కాని కంట్రీ అయినా సరే, పోలీస్ అంటే ఎక్కడైనా భయమే ఉంటుంది.
అవును,
ఫస్ట్ పాయింట్,
భయపడాలా? నేను కూడా అడుగుతున్నాను.
భయపడాల్సిన అవసరం లేదు అంటే, తప్పు చేయనంత కాలం భయపడాల్సిన అవసరం లేదు అంట నేను.
ఎస్,
ఓకే, కాబట్టి పోలీస్ అంటే భయం అనేది ఎక్కడైనా ఉన్నది. రెండోది, మనకు ఎక్కడైనా కూడా ఇప్పటికీ చాలా మంది ఏం చెప్తారంటే, మా ఇంటా వంటలేదు పోలీస్ స్టేషన్ పోవడం అని చెప్పి అంటుంటారు జనరల్గా.
బాగా నానుడి.
మా ఇంటా వంటలేదు, మమ్మల్ని పోలీస్ స్టేషన్ పిలుస్తావా, లేకపోతే మేము పోలీస్ స్టేషన్ రావాలా అని చెప్పి అంటుంటారు. అది ఒక రెండోది. మూడోది, కొంతమందికి ఏంటంటే పోలీసు వాళ్ళ గురించి విన్నా, లేకపోతే పోలీస్ స్టేషన్ చూసినా, లేకపోతే పోలీస్ స్టేషన్ రమ్మని పిలిచినా, లేకపోతే ఇన్వెస్టిగేషన్ అన్నా, ఈ పోలీసు వ్యవస్థకు సంబంధించి ఏది ఏదన్నా వాళ్ళకి వినిపించినా కూడా వాళ్ళకు ఒక రకమైన భయం అయితే ఉంటుంది. దానికి ఒక లీగల్ టర్మినాలజీ ఉంది. దానికి లీగల్ టర్మినాలజీ అంటే దానికి ఒక ఫోబియా అంటాం దాన్ని. దాన్నే కాఫియోఫోబియా అంటాం దాన్ని.
ఏంటి సార్?
కాఫియోఫోబియా, CAPIO phobia, PHOBIA, phobia అంటాం దాన్ని.
ఓకే, బాగుంది. కాపియో ఫోబియా అంటే కాప్కి సంబంధించినటువంటి ఫోబియో.
అంటే పోలీస్కు ఫోబియా అన్నాడు దాన్ని, కాపియోఫోబియా అంటాం దాన్ని మనం.
ఓకే ఓకే,
సో కాపియోఫోబియా అనేది ఒక రకమైన ఫోబియా టైప్ అది.
అదే
ఇప్పుడు మనిషికి ఒక ఓసిడి ఎట్లుంటుందో, లేకపోతే ఇంకా రకరకాలు ఉంటాయి కదా, డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి కదా, మతి మరుపు అట్లుంటుందో, ఆ కాఫియోఫోబియా అనేది ఒక రోగం అది.
అంటే సార్ డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ లో ఫోబియా ఉన్నట్టుగా. అవును.
ఓహో, మానసిక రోగం అది కూడా.
మానసిక రోగం అది.
Oh my God.
Police వాళ్ళని చూడగానే భయపడ్డాము, పోలీసు వాళ్ళ గురించి విన్న అది కావటము, లేకపోతే అరెస్ట్ అవుతామేమో, ఏదైనా తప్పు చేసినామేమో అని ఇట్లాంటి ఊహలలో వాళ్ళు ఉంటుంటారు. దాన్నే మనం కాపియోఫోబియా అంటాం. దాని జనరల్గా
How to overcome from that?
Overcome అంటే ఏదైనా ఎనీ ఫోబియా బై కౌన్సిలింగే ఉంటుంది. చాలా మ్యాక్సిమం ఫోబియాస్ బై కౌన్సిలింగ్ ఉంటుంది.
Yeah.
Okay, by counselling. So కొన్ని ఫోబియాస్ ఏంటంటే బై మెడికేషన్. సో దాని తీవ్రతను బట్టి. కానీ 80% of the phobias by కౌన్సిలింగే.
అవునండి.
ఓకే, ఇప్పుడు మనకు ఓసిడి ఉంటుంది, మ్యాక్సిమం బై కౌన్సిలింగ్ చేయాలి.
అవును.
ఎందుకంటే కడిగిందే కడిగి, చేసిందే చేసి, రాసిందే రాసి ఇట్లా రాస్తుంటారు.
అవును అవును
కొందరికి హైట్ ఫోబియా ఉంటుంది. జనరల్గా హైట్కి ఎక్కి కిందికి చూస్తే వాళ్ళు కళ్ళు తిరుగుతుంటాయి.
అవును అవును.
సో నాకు అది ఉంది, నాకు జనరల్గా ఉంది హైట్.
నాకు కూడా ఉంది సార్ వర్టిగో.
నేను ఒక 32 దేశాలు ఫ్లైట్లు విపరీతంగా తిరిగినా కానీ హైట్ అంటే భయం జనరల్గా.
నాకు కూడా చాలా భయం.
సో ఆ హైట్ నుంచి నేను కౌన్సిలింగ్ ద్వారా నేను బయటపడిపోయినా. ఇప్పుడు నాకు ఫ్లైట్ ఎక్కితే ఎంజాయ్ చేస్తాను నేను జనరల్గా అట్లా.
ఎస్, నేను అది మెడిటేషన్ ద్వారా బయటపడ్డాను.
కాబట్టి అట్లా అది ఏదైనా కూడా కౌన్సిలింగ్ ద్వారా అవుతుంది.
యా.
అట్లనే వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంది అంటే పోలీస్ స్టేషన్ అనేది కూడా ఒక సాధారణ కార్యాలయం లాంటిదే. కాబట్టి అక్కడ ఏదైనా తప్పు జరిగితేనో లేకపోతే నీ మీద ఏమైనా కంప్లైంట్ పోయినప్పుడు నువ్వు పోయి ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి, అంతే.
ఇప్పుడు ఇంకొక విషయం సార్, ఇప్పుడు
ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలా. ఒకవేళ పోలీసు వాళ్ళకి చట్టాలు ఉన్నాయి, పోలీస్ బిహేవియర్ ఎలా ఉండాలా, వాళ్ళ డ్యూటీస్ ఏంది, లేకపోతే వాళ్ళు ఎట్లా బిహేవ్ చేయాలా సమాజంలో, ఒక అరెస్ట్ చేయాలంటే ఏం చేయాలా, ఒక ఇన్వెస్టిగేషన్ పర్పస్ ఎట్లుంటుంది, ప్రతి దానికి ఒక చట్టం రాసి ఉంది. సో ఎక్కడైతే నీకు పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారో, లేకపోతే నీకు పోలీసు ఇన్వెస్టిగేషన్ చక్కగా జరగటం లేదనో, లేకపోతే వెరీ ఫ్రీక్వెంట్గా పిలుస్తున్నారనో, లేకపోతే నీకు సంబంధం లేని విషయాల్లో దూరుస్తున్నారనో పోలీసు వాళ్ళు అనుకున్నప్పుడు నీకు చట్టపరంగా కొన్ని వందల రిలీఫ్స్ ఉన్నాయి మీకు. ఓకే, సో పోలీస్ అనేది సమాజంలో భయం కలిగించిన పోలీసు కూడా ఒక సాధారణ పౌరుడే, అతనికి ఒక ప్రత్యేకమైన విధులు కేటాయించబడతాయి.
కరెక్టే. అవును.
వాటిని అతను పర్ఫార్మెన్స్ ఇచ్చే టైంలో కానీ తప్పు చేసినా ఏది చేసినా అతని మీద మనం చర్యలు తీసుకునే అధికారం ప్రతి సాధారణ వ్యక్తికి ఉంటుంది.
పోలీసుల మీద.
ఎస్, డెఫినెట్లీ.
అవును, అది తెలియదు చాలా మందికి.
పోలీసుల మీద తెలియదు అంటే పోలీసుతో ఎందుకు పెట్టుకోవాలా, నాకేమైనా ఇబ్బంది ఎదురవుతుందేమో, లేదా పోలీస్ అంటే పవర్ ఉంది కదా అని చెప్పి వీళ్ళు అదే దాన్నే కాపియోఫోబియా అంటాం మనం.
ఎందుకు పెట్టుకోవాలి? ఓకే.
ఎందుకు పెట్టుకోవాలా అనే దాన్నే కాపియోఫోబియా అంటాం.
అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో, కొడతారేమో, లోపలేస్తారేమో, బెయిల్ ఇవ్వరేమో,
ఏం జరుగుతుందో, లేకపోతే కొడతారేమో, లోపల వేస్తారేమో, జైలు పంపిస్తారేమో, ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ ఉంటాయి.
అవును, పరువు పోతుందేమో,
కాబట్టి జనరల్గా పరువు వద్దనం. కాబట్టి పోలీస్ ఎక్కడన్నా తప్పు చేస్తే అంటే చట్టానికి వ్యతిరేకంగా, అంటే చట్టానికి వ్యతిరేకం అంటాం కంటే ఏంటంటే చట్టంలో ఉన్న రూల్స్ని పాటించకుండా అతడు విధులు నిర్వహిస్తే అతనికి కంపల్సరీ మనం పనిష్మెంట్ ఇచ్చే అధికారం కానీ, అతనికి మనము మిగతా కోర్టుకు వెళ్ళి అతనికి ఎగనిస్ట్ మనము రిలీఫ్ తెచ్చుకోవచ్చు.
కోర్టుకెళ్ళి. కానీ అంత ధైర్యం ఎవరికి ఉంటుంది సార్?
దాంట్లో ధైర్యం ఎందుకు ఉంటుంది? ఫస్ట్ మీరు నమ్మాల్సింది చట్టం అందరికి సమానమే అని నమ్మాలా.
ధైర్యం కదా ఉండాల్సింది.
ఉండదు, ధైర్యం ఏం లేదు. కొన్ని వందల మంది చట్టం మీద అవగాహన ఉండాలంటున్నా, ధైర్యం ఏముంటుంది?
ధైర్యం కాదు, చట్టం మీద అవగాహన ఉండాలి. ఎస్.
ఇప్పుడు మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు పోలీస్ స్టేషన్కి పిలవనికి రాదు, సివిల్ తగాదాలల్లో తల దూర్చడానికి రాదు, జనరల్గా మీకు కొట్టే అధికారం లేదు, ఒక వ్యక్తిని కొట్టే అధికారం లేదు.
అవును అవును. ఎస్.
ఏదన్నా ఉంటే నువ్వు అతన్ని బంధించి కోర్టులో ప్రవేశపెట్టాలి తప్ప నువ్వు అతని మీద చేయి చేసుకునే అధికారం ఎటువంటి వ్యక్తినైనా చేయి చేసుకునే అధికారం లేదు పోలీస్కి. ఓకే,
ఇప్పుడు ఒక విషయం అడుగుతాను సార్, మన దగ్గరికి చాలా కేసులు, నువ్వు ముఖ్యంగా నా దగ్గరికి వస్తారు 498 కేసులకి సంబంధించి. లేదు ఇంకొకటి ఏంటంటే మన కుటుంబ తగాదాలు ఎక్కువ ఉన్నప్పుడు అవతల పార్టీ వాళ్ళు పెట్టినప్పుడు విపరీతమైనటువంటి భయంతో వణికిపోతూ వస్తారు.
ఏదైనా ఊరు తగాదాలు కావచ్చు, కుటుంబ తగాదాలు కావచ్చు, ఆస్తులకు
చాలా మందికి కౌన్సిలింగ్ చేసి ఆస్తులకు సంబంధించినవి ఆ కొట్లాట్లు.
సంబంధించినవి కావచ్చు, తర్వాత వ్యాపారాలకు సంబంధించినవి కావచ్చు, ఇవి చాలా కేసులు వెళ్తుంటాయి.
అవును. దీంట్లో ఇంకొక విషయం కూడా ఉంటుంది సార్, తప్పుడు కేసులు ఎక్కువ పెట్టడం అనేది దీంట్లో ఎక్కువ ఉంటుంది.
అది కూడా ఉంటుంది. There is a chance, there is a chance.
ఎక్కువ మనం చూసినటువంటిది నా దగ్గర ఎస్పెషల్లీ నేను చూసింది ఫాల్స్ కేసెసే ఉంటాయి.
అవును,
సో వీళ్ళకి కౌన్సిలింగ్ చాలా అవసరం first. And one more thing ఏంటంటే కౌన్సిలింగ్ తో పాటు కరెక్ట్ లీగల్ పర్సన్ యొక్క సపోర్ట్ కూడా వీళ్ళకి చాలా అవసరం ఉంది.
ఆ విషయాన్ని మనం చాలా సందర్భాల్లో చెప్తున్నాం మనం. ఎందుకంటే నేను కొన్ని వందల సందర్భాలు చెప్తే ఏంటంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాతనో, లేకపోతే తెలవకుండా పోయి అరెస్ట్ అయిన వాళ్ళు కానీ, ఏం తెలవకుండా పోయి అరెస్ట్ అయిన వాళ్ళు కానీ, అన్యాయంగా అరెస్ట్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే వెళ్ళిన తర్వాత భయపడి ఏదే బలవంతంగా కేసులు పైసలు పోతా పోయినాయి, ఆస్తులు పోతా పోయినాయి అని క్లోజ్ చేసుకున్నారు కానీ చాలా మంది తర్వాత రిగ్రెట్ అవుతుంటారు.
అవును,
నేను అందరికీ చెప్పేది ఏంది అంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ముందు,
మనం చాలా మంది కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళు అక్కడ ఫేస్ చేసే సిచ్యువేషన్ నుంచి బయటకు తెచ్చాం,
పోలీస్ స్టేషన్కి వెళ్ళే ముందే మీరు దగ్గరలో ఉన్న ఒక advocate దగ్గరికి వెళ్ళి ఒక లీగల్ సలహా తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్తా నేను.
అయిపోతుంది. వాస్తవం అండి.
లీగల్ సలహా తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్తా నేను.
ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా చాలా మంది నేను లీగల్ ఒపీనియన్ కి పంపిస్తాను, కౌన్సిలింగ్ ఇస్తాను.
అట్లా మొన్న మొన్న నాకు తెలిసి ఒక కేసులో ఏమైందంటే, మామూలుగా పిలిచిండు, అట్లా ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, రాని పిలిచిండు, ఈయన అడిగి పోయిండు. తీరా చూస్తే అప్పటిదప్పుడే రేప్ కేసు పెట్టారు, అప్పుడప్పుడే అరెస్ట్ చేసి జైలు పంపించేశారు.
My God, అదే ఇలాంటివి వస్తాయనే భయపడుతున్నారు కూడా సార్.
అట్లా అదే అందుకనే అట్లా చాలా ఉంటాయి కాబట్టి ఈ ఆస్తులు సీజ్ చేస్తుంటారు.
ఇప్పుడు ఇదే ఒక్కొక్క చిన్న విషయం, ఇదే కేసులు జరిగినాయి అనుకుందాం సార్, ఈ విధంగా కేసులు జరిగినాయి అప్పుడు ఇమ్మీడియట్ గా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏంటి?
నేను ఏమంటా అంటే, ఏ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చినా, లేకపోతే ఏ పోలీస్ స్టేషన్ నుంచి కానీ పోలీస్ నుంచి కానీ ఏదైనా ఇబ్బంది ఎదురైనా, భయపెట్టడం కానీ, బెదిరించడం కానీ, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం కానీ, కొట్టడం కానీ, లేకపోతే ఇవన్నీ ఏది చేసినా మీరు దగ్గరలో ఉన్న advocate ని సంప్రదిస్తే వాళ్ళు దాని సమస్యను సాల్వ్ చేస్తారు దాన్ని కంపల్సరీ. అది నేను చెప్పేది అదే అంటున్నా. ఇప్పుడు సివిల్ పంచాయతీలలో ఇరికి సంతకాలు పెట్టమని బెదిరిస్తుంటారు, నీకు వేరే ఆప్షన్ లేదని బెదిరిస్తుంటారు జనరల్గా కొంతమంది, అందరు కాదు కొంతమంది.
అవును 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 అవును, కరెక్టే.
తర్వాత మామూలుగా ప్రతిసారి అవసరం లేకున్నా పోలీసుని పిలిపించి గంటలు గంటలు కూర్చోబెడుతుంటారు కావాలని, అంటే HARASSMENT చేస్తే ఏదన్నా బయటకు వస్తారని చెప్పేసి. అట్లా చాలా విషయాలు ఉంటాయి.
ఏదైనా తప్పుడు కేసు పెట్టినప్పుడు కూడా మనం డైరెక్ట్ స్క్వాష్ అండ్ పిటిషన్ వేసుకొని మన హైకోర్టు నుంచి రిలీఫ్ పొందొచ్చు.
ఎస్, అలాంటి కేసులు చాలా ఉన్నాయి కదా, చేసినటువంటి కేసెస్ కూడా చాలా ఉన్నాయి.
అది చాలా ఉన్నాయి. అందుకనే కాబట్టి మనం అది కాఫియోఫోబియా నుంచి బయటపడాలి అంటే నీకు లీగల్ కౌన్సిలింగ్ అనేది జరిగితేనే మీరు కాఫియోఫోబియా నుంచి బయటపడతారు.
బయటకు వస్తారు. Yes, exactly.
So కాఫియోఫోబియా నుంచి బయటపడాలంటే చేయాల్సింది ఏంది?
Advocate సంప్రదించాలి, లీగల్ కౌన్సిలింగ్కి రావాలి.
లీగల్ కౌన్సిలింగ్ అనాల. కాబట్టి ఆ లీగల్ Counselling వెళ్ళి మీరు ఒక మంచి advocate ని, ఎక్స్పీరియన్స్ ఉండి ఎక్స్పర్ట్ ఉన్న advocate దగ్గరికి వెళ్తే వాళ్ళు పర్ఫెక్ట్ మీకు ఆ లీగల్ రెమెడీస్, రైట్స్, రెస్పాన్సిబిలిటీస్ అని చెప్తారు.
Exactly. Yeah,
కాబట్టి బేస్డ్ ఆన్ that చేసుకోవచ్చు.
Thank you. చూశారు కదా, ఎవరికైనా సరే పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క భయాలు ఉన్నా, పోలీస్ స్టేషన్లో కేసులు ఉండి మీరు అటెండ్ అవ్వడానికి ఎవరికైనా సరే భయం ఉన్నా, ఒక సపోర్ట్ లేకపోయినా మీకు సరైనటువంటి సలహా ఇవ్వడానికి nageshwar rao pujari గారు ఉన్నారు. స్క్రీన్ మీద కనిపించేటటువంటి నంబర్కి కాల్ చేయండి, మీకు సరైనటువంటి గైడెన్స్ తీసుకోండి. Thank you.